హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Tejash collections. Blouses అనేవి ముడతలు లేకుండా కరెక్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో రావాలి అంటే చిన్న చిన్న tips ఫాలో అయితే సరిపోతుందండి. అవి ఏంటో అనేది ఈ వీడియోలో చూద్దాం. మెజర్స్ అయితే పైన ఇచ్చాను, ఒకసారి చూడండి. షోల్డర్ సైజ్ అనేది six inches, armhole size also six inches, chest size అనేది థర్టీ సిక్స్ సైజు. దీన్ని ఫోర్తో డివైడెడ్ బై చేస్తే నైన్ ఇంచెస్ వస్తుంది. దీన్ని ఎక్స్ట్రాగా టూ ఇంచెస్కి మార్క్ పెట్టుకోవాలి, అంటే మనకి ఖర్చు మార్క్ అనమాట. తర్వాత వేస్ట్ సైజ్ నడుం కొలత అనేది ఎయిట్ ఇంచెస్ అనేది వస్తుంది. అంటే థర్టీ టూ సైజ్ ఉంటే బై ఫోర్ చేస్తే ఎయిట్ ఇంచెస్ వస్తుంది. దీనికి టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే నెక్ రౌండ్. నెక్ రౌండ్ అనేది పైకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాలి, కిందికి బ్రాడ్ కావాలి కాబట్టి త్రీ ఇంచెస్ అనేది పెట్టుకుంటున్నాం. దీనికి ఒక లైన్ అనేది స్ట్రైట్గా గీసేసుకోవాలి. ఈ రౌండ్ అనేది కరెక్ట్గా రావాలంటే వన్ ఇంచ్ గ్యాప్తో మనం తీసుకోవాలండి. తీసుకుంటే వన్ ఇంచ్ గ్యాప్ కనుక తీసుకున్నామంటే రౌండ్ అనేది పర్ఫెక్ట్ రౌండ్ అనేది వస్తుంది. బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మార్క్ పెట్టిన దానిపైన మాత్రమే కట్ చేయాలండి. ఎక్స్ట్రా పావించు గ్యాప్లో కట్ చేసామంటే టోటల్గా బ్లౌజ్ అనేది మెజర్మెంట్ చేంజ్ అయిపోతుంది. సో మార్కింగ్ పెట్టిన దానిపైనే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ని ఆధారంగా చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది డ్రా చేసుకోవాలి. సేమ్ మనకు క్రాస్ మార్క్ కావాలి, క్రాస్ cutting కావాలంటే క్రాస్గా పెట్టుకోవచ్చు, అలాగే స్ట్రైట్ cutting కావాలంటే స్ట్రైట్గా పెట్టుకోవాలి పీస్ పైన. ఫ్రంట్ రౌండ్ అయితే నైన్ అండ్ హాఫ్ ఇంచ్కి బ్యాక్ రౌండ్ అనేది పెట్టుకున్నాము. అలాగే ఫ్రంట్ రౌండ్ అయితే సిక్స్ కానీ లేకుంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి రౌండ్ మార్క్ అనేది పెట్టుకోవాలి. ఇలా మొత్తం చూసారు కదండి. మార్కింగ్ పెట్టుకున్నాక ఇప్పుడు షేప్ బెల్ట్ షేప్ బెల్ట్స్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మనకి ఉక్సులు పట్టి వచ్చే వైపు అయితే త్రీ ఇంచెస్కి మార్క్ పెట్టుకోవాలి. అలాగే సెంటర్లో టూ అండ్ హాఫ్ ఇంచెస్, అలాగే లాస్ట్కి కూడా త్రీ ఇంచెస్ పెట్టుకొని ఇది డ్రా చేసుకోవాలి. తర్వాత దీన్ని ఈ షేప్లో కట్ చేసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఫ్రంట్ రౌండ్ కూడాను కట్ చేసేటప్పుడు వన్ ఇంచ్ గ్యాప్లోనే కట్ చేసుకోవాలండి. అప్పుడే ఫ్రంట్ రౌండ్ కూడా చక్కగా వస్తుంది. క్లాత్ అనేది కట్ చేసేటప్పుడు సాగదీయకుండా కట్ చేయాలి. అలాగే మార్కింగ్ పైన మాత్రమే కట్ చేయాలి. ఈ విధంగా కట్ చేస్తేనే మనకి బ్లౌజెస్ అనేవి ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతాయి. అలాగే ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు armhole రౌండ్ అనేది ఒక పావించ్ అనేది లోపలికి కట్ చేసుకోవాలి. ఎందుకంటే armhole దగ్గర ముడతలు వచ్చే వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇది లోతు భాగం తీసుకుంటే మనకి ఎటువంటి ముడతలు కానీ టైట్గా పట్టేయడం కానీ జరగదు బ్లౌజ్ అనేది. సో ఇప్పుడు ఈ విధంగా అయిపోయిన తర్వాత మనకి మెయిన్ ఫ్రంట్ పార్ట్లో ఉండేవి డాట్స్ అండి. ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి కానీ పర్ఫెక్ట్గా కుదిరాయి అంటే బ్లౌజ్ అనేది ఎవరైనా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఉక్సులు పట్టీ వైపు టూ అండ్ హాఫ్ ఇంచ్తో మార్క్ పెట్టుకోవాలి పావించు కొలతలతో. అలాగే షోల్డర్లో సగానికి కరెక్ట్గా పక్క తీసుకొని two and half inch mark పెట్టుకోవాలి. ఇది కూడాను చూస్తున్నారు కదా, ఇది లెంత్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఉంటుంది. ఇటువైపు వన్ ఇంచు అటువైపు వన్ ఇంచు మార్క్ పెట్టుకొని ఒక ట్రయాంగిల్ బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఈ రెండింటికి కూడా సెంటర్ పార్ట్లో ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో మార్కింగ్ అనేది పెట్టుకుంటే డాట్స్ అనేవి పెర్ఫెక్ట్గా ఉంటాయి. ఇది థర్టీ సిక్స్ సైజు వాళ్ళకు మాత్రమే ఈ డాట్స్ పనిచేస్తాయండి. వేరే సైజు వాళ్ళకి మళ్ళీ మెజర్మెంట్ అంతా చేంజ్ అవుతుంది కాబట్టి ఇవి అవ్వవు. నెక్స్ట్ cutting, హ్యాండ్స్ cutting అండి. హ్యాండ్స్ cutting నేను లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. అలాగే దీనికి కొంచెం టెన్ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకున్నాక కొంచెం టూ ఇంచెస్ వరకు స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఈ డ్రా చేసుకున్న దగ్గర నుంచి కిందకి త్రీ ఇంచెస్ పెట్టుకుంటే ఇది ఒక కర్వ్ షేప్లో ఆ హ్యాండ్ అనేది రెడీ అవుతుంది. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం టూ ఇంచెస్ అనేది కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంటే హ్యాండ్ cutting అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. నెక్స్ట్ షేప్ పట్టీలు అండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి షేప్ పట్టీ తీసుకోవాలి. అలాగే అటువైపు త్రీ ఇంచెస్ తీసుకొని సెంటర్లో two and half inches shape పట్టి తీసుకుంటే మనకి షేప్ పట్టి కూడా రెడీ అయిపోతుంది. రౌండ్స్ అనేవి కరెక్ట్గా తిరగాలి అంటే పీస్ అనేది క్రాస్ మార్క్ అనేది వేసుకొని క్రాస్ పట్టీలు అనేవి తీసుకోవాలి. ఫ్రంట్కి అయితే మాత్రం కంపల్సరీ క్రాస్ ముక్కలు వేయాలి, బ్యాక్ అయినా కూడా క్రాస్ ముక్కలే వేయాలి. ఒకవేళ పైకి పైపింగ్ వేసినా కూడా ఈ క్రాస్ ముక్కలు తీసుకొని పైపింగ్ వేయాలి. సో ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి రౌండ్స్ అనేవి తీసేసుకున్నాము. అలాగే ఇది బ్యాక్ కోసం బెల్ట్ అండి. బ్యాక్ కోసం బెల్ట్కి ఈ ఎక్స్ట్రా పీసు, అలాగే ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి పీసెస్. టూ ఇంచెస్తో కాజా పట్టీ తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచు ఉక్స్ పట్టీకి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ అనేది సేమ్ యాజ్ టీజ్గా పెట్టుకొని ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్టు అలాగే హ్యాండ్స్ పార్ట్ అనేది సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు పిన్స్ అనేవి సెక్యూర్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకి జారిపోకుండా ఉంటుంది. అలాగే కుట్టేటప్పుడు సాగిపోకుండా క్లాత్ అనేది ఉంటుంది. ఇలా సాగిపోవటం వల్ల ఏంటంటే మనకి shoulders దగ్గర కానీ లేకుంటే armhole దగ్గర కానీ ముడతలు వచ్చేస్తాయి. ఈ చిన్న tips పాటించడం వల్ల బ్లౌజెస్ అనేవి ఈజీగా మన మట్టుకు మనమే కుట్టేసుకోవచ్చు.
చూసారు కదండి, బ్లౌజ్ cutting అనేది ఎంత సింపుల్గా చేసుకోవచ్చో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఫైనల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత లుక్ అయితే ఈ విధంగా ఉంది, ఒకసారి చూసేసేయండి.